హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు అండా బుజ్జి చేసుకుందామని ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని వీలైనంత సన్నగా తరుక్కొని ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి, కడాయి వేడైనాక రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేడైనాక కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ తొందరగా వేగడానికి కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రెష్గా దంచుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ఇట్లా మంచిగా వేగినాక ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగినాక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకుందాం. ఇవి కూడా వేగినాక ఒక నాలుగు కరివేపాకు రెమ్మలు, రుచికి సరిపడా కారం, ఉప్పు కూడా టేస్ట్కి సరిపడా. ఇది దిల్బార్ మసాలా అండి, చాలా బాగుంటుంటుంది బాగుంటుంది. ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాం. చేసుకొని ఎగ్స్ వేసుకోవాలండి.
ఇట్లా వేసుకొని ఏమాత్రం కదపకుండా మూత వేసుకోవాలి. చిన్న మంట పెట్టి ఇట్లా మూత వేసుకొని ఉడకనియ్యాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మంచిగా ఉడికిపోయింది కోడిగుడ్డు. ఇప్పుడు ఏ పక్క ఆ పక్కనే ఇట్లా మర్రేయాలి. ఒకసారి తిరిగి వేసుకోవాలి ఇట్లా. ఇంకొక నిమిషం ఉంచాలి స్టవ్.
సౌండ్ పెట్టు వాళ్ళు.
ఇప్పుడు రెడీ అయిపోయిందండి. మూత తీద్దాము. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ అండి అండా బుజ్జు. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి.
సౌండ్ పెట్టు. బా.